ఏదైతే తొక్కిసలాట స్టాంపేడ్ జరిగిందో దీనికి సంబంధించి నారా లోకేష్ గారు కూడా ప్రస్తుతం ఇక్కడ చేరుకునేటువంటి పరిస్థితి మనం లైవ్ లో చూస్తున్నాము. నారా లోకేష్ గారు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు మినిస్టర్, అదేవిధంగా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు సెంట్రల్ మినిస్టర్, అదేవిధంగా మిగతా టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కూనరవి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే కూనరవి, అలాగే మిగతా అందరూ కూడా ప్రస్తుతం ఘటన ఏదైతే హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళని చూడడానికి కోసం వచ్చారు. అయితే అంతేకాకుండా ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే క్షతగాత్రులతో పాటు ఏదైతే మృతి మృతి చెందినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు కూడా చూడడం కోసం వచ్చారు. అయితే అసలు ప్రస్తుతానికి ఇక్కడ అసలు ఏం జరిగింది, ఎందుకని ఇలాంటి సంఘటన జరిగింది, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఒక అస్పీషియస్ డే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏకాదశి రోజున ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం, అదేవిధంగా ప్రస్తుతానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ లండన్ పర్యటనలో ఉన్నారని కాబట్టి ఆయన తనయుడైనటువంటి ఆ ఎడ్యుకేషనల్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారిని అయితే ప్రస్తుతం సంఘటన స్థలానికి పంపించడం జరిగింది. అయితే ప్రస్తుతం మొదటగా ఆయన ఏదైతే అక్కడ టెంపుల్ ఉందో ఇన్సిడెంట్ జరిగిందో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ టెంపుల్ ఇన్సిడెంట్ దగ్గర నుంచి కూడా ప్రస్తుతానికి హాస్పిటల్కి అయితే వచ్చారు. ప్రస్తుతం లోపలికి వెళ్ళిన విజువల్స్ మనం చూస్తున్నాము. క్షతగాత్రులతో మాట్లాడడం కోసం ఆయన లోపలికి వెళ్లారు. అదే మరి కాసేపట్లో ఆయన క్షతగాత్రులతో మాట్లాడి అదేవిధంగా ఎవరైతే మృతి చెందారో వాళ్ళతో కూడా మాట్లాడి దాని తర్వాత ప్రస్తుతం ఒక ప్రెస్ మీటింగ్ కూడా పెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆయన లోపలికి వెళ్లారు. అసలు లోపలికి వెళ్ళి క్షతగాత్రులతో ఏం మాట్లాడారు, ఏం చెప్పారు, ఆయన ఆయన ఎంక్వైరీలో ఎలాంటి నిజాలు బయటపడ్డాయి, ఇవన్నీ కూడా ఆ లోకేష్ గారు బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది అనుకోవచ్చు. అయితే ముఖ్యంగా లోకేష్ గారు, అదేవిధంగా ఎవరైతే సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా మినిస్టర్ అచ్చెన్నాయుడు, మిగతా మంత్రులు కానివ్వండి లేదా ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే ఉన్నారో కూటమి నేతలకు సంబంధించి వాళ్ళని మాత్రమే లోపలికి పంపించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మిగతా వాళ్ళందరినీ కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం కోసం బయటనే ఉంచేశారు. అయితే ప్రస్తుతం ఇక్కడ కూడా మనం చూడొచ్చు, పోలీసులతో వాగ్వాదానికి కూడా కొంతమంది దిగుతున్నారు, అందరినీ కూడా లోపలికి పంపించాలని. అయితే ప్రస్తుతానికి లోపలికి పంపించేటటువంటి సిచ్యువేషన్ లేదు కాబట్టి అక్కడ కేవలం ఆ లోకేష్ గారిని అదేవిధంగా ఆయనతో వచ్చినటువంటి మిగతా మంత్రుల్ని ఎమ్మెల్యేలని మాత్రమే లోపలికి పంపించినటువంటి ఇన్సిడెంట్ ప్రస్తుతానికి మనం చూస్తున్నాం. సో ఏదేమైనా సరే లోపల అసలు లోకేష్ గారు ఏం మాట్లాడారు అనేది మరి కాసేపట్లో ఆయన ప్రెస్ మీట్ నిర్వహిస్తారు. సో దానిలో అయితే మాత్రం ప్రస్తుతానికి మనం తెలియజేస్తారు. సో అది కూడా ఒకసారి చూద్దాం.
చాలా బాధాకరమైన ఘటన జరిగింది. అక్కడున్న భక్తులందరూ ఈరోజు ఏకాదశి అని వెళ్ళి అక్కడ ఎంట్రీ పాయింట్ దగ్గర తోపులాట జరిగి తొమ్మిది మంది మనం పోగొట్టుకుంటాం జరిగింది. ఒక పదహారు మంది ఇంజర్ కూడా అయి ఉన్నారు. ముగ్గురు స్పెషాలిటీ కేర్ అవసరం కనుక వాళ్ళని శ్రీకాకుళం జిమ్స్ కూడా ప్రభుత్వం తరలిస్తాం జరిగింది.
ఈ గుడి ఒక భక్తుడు ప్రజల కోసం భూమి కానివ్వండి, గుడికి ఖర్చే ప్రతి రూపాయి పాండా గారు అన్న పెద్ద ఆయన, సుమారుగా తొంభై నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పెద్ద ఆయన భక్తుల కోసం వెంకటేశ్వర స్వామి గుడి ఉండాలి, ప్రజల కోసం అందుబాటులో తీసుకురావాలని కట్టారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన చాలామంది భక్తులు ఇక్కడికి మొదటిసారి వచ్చిన వారు, కేవలం ఒక పది శాతం మందే ఇది రెండో మూడోసారి వచ్చిన వారు. ఈ గుడి గత నాలుగైదు సంవత్సరాలుగా కడతా వచ్చి గడిచిన నాలుగు నెలల్లోనే గుడి ప్రతిష్ఠ కూడా చేస్తాం జరిగింది. పొద్దున వెళ్ళాల్సిన భక్తులందరూ ఎంట్రీ మార్గం నుంచి వెళ్ళారు. సుమారుగా పదకొండు గంటల ముప్పై నిమిషాలకి, ఎందుకంటే పన్నెండింటికి గుడి ముయ్యాలి కనుక ఎంట్రీ మార్గం అనేది మూసేస్తాం జరిగింది. సో లోపలున్న భక్తులందరూ దర్శించుకుని బయటికి వస్తున్నారు. బయట ఉన్నవారు మళ్ళీ సాయంత్రం వరకు ఉండాలని కొంతమంది లోపలికి వెళ్ళాలనుకున్నప్పుడు ఒకే మార్గం ఉండే గల అక్కడ తోపులాట జరిగింది. దాంట్లో ముందల పైన ఉన్నవారు, అంటే మెట్లు పైన ఉన్న పై మెట్లో ఉన్నవారు ఒక్కొక్కరు పడతా వచ్చి కింద వరకు అందరు పడ్డారు. ఇంకో పక్కన మీడియా మిత్రులందరూ కూడా చూస్తుంటారు, బ్యారికేడింగ్ వేశారు. కానీ ఆ బ్యారికేడింగ్ ఏంటంటే ఫౌండేషన్ టూ అండ్ హాఫ్ ఇంచెసే చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు చనిపోయిన ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం అందిస్తాం జరుగుతుంది. క్రిటికల్గా ఇంజర్ అయిన వాళ్ళకి మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అందిస్తాం జరుగుతుంది. ఈ ఘటన జరిగిన వెంటనే ప్రధానమంత్రి కార్యాలయం కూడా వివరాలు తెలియజేస్తాం జరిగింది. వాళ్ళు కూడా ఫోన్ చేసి ఏం జరిగింది, ఎలా జరిగిందని కనుక్కుంటాం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి గారు కూడా చనిపోయిన వారికి రెండు లక్షల రూపాయలు, క్రిటికల్గా ఇంజనీర్ ఇంజర్ అయిన వాళ్ళకి యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందిస్తాం కూడా జరుగుతుంది. అంతేకాకుండా చనిపోయిన వారిలో ముగ్గురు తెలుగుదేశం పార్టీ సభ్యులు. సో మాకు కూడా ప్రమాద బీమా కార్యక్రమం ఉంది కనుక ఆ ప్రోగ్రాం ద్వారా ఆ కుటుంబానికి అదనంగా పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబం కూడా అందిస్తాం జరుగుతుంది.